హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మనం గోధుమ పిండి కేజీ కానీ రెండు కేజీలు కానీ తీసుకొచ్చి డబ్బాలో పోస్తాం కదండి. టిఫిన్ ఏమంటే టిఫిన్ మనం రోజు చేస్తుంటే కొంచెం లేట్ అవుతున్నా పురుగు పట్టకుండా మంచిగా ఫ్రెష్గా నీట్గా ఉండాలంటే ఈ ఒక్క ఆకేస్తే సరిపోతుందండి. ఆ ఆకేనండి బిర్యానీ ఆకు అనమాట. ఆ బిర్యానీ ఆకు ఒక్కటేస్తే చాలండి, అస్సలు పురుగు పట్టదనమాట. ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి, ఒక్క పురుగు పట్టదు, ఫ్రెష్గా ఉంటుంది. మరొక టిప్స్ వచ్చేసండి, ఒకవేళ మన దగ్గర అగ్గిపెట్టెలు ఒకవేళ తడిస్తే అండి, తడిచినప్పుడు మనకి ఏ పాలు పోదు కదండి. అలాంటప్పుడు మన దగ్గర పౌడర్ కానీ, నేనైతే ఇక్కడ గోధుమ పిండి అయితే వేసానండి. ఈ గోధుమ పిండి ఇలా వేసేసి మొత్తం దులుపుకోవాలన్నమాట. అలా పిండి ఉంటే మాత్రానికి అసలు అగ్గిపుల్ల మండదండి. ఆ శుభ్రంగా దులుపుకున్న తర్వాతే అగ్గిపెట్టె చక్కగా గీస్తే మండుతుందన్నమాట. ఇప్పుడు చూడండి ఎలా మండుతుందో. నచ్చితే మాత్రం ఇంకా తప్పకుండా లైక్ చేయండి. ఈ టిప్స్ కూడా నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం ఎల్లిపాయలు తీసుకుంటామండి. ఎల్లిపాయలు చాలా రేట్లండి, బాగా రేటు. ఈ రేట్లప్పుడు మనం ఎక్కడ వేసినవి పాడైపోతూ ఉంటాయి. అందుకనే ఇలాంటి కవరు మీ దగ్గర ఉంటే ఒకవేళ దేనికైనా వస్తే దాచిపెట్టి ఇలాంటి ఎల్లిపాయలు కేజీలు కేజీలు ఇలాంటి ఎల్లిపాయలు మనం దాచుకుంటే అస్సలు పాడవదండి. అస్సలు పాడవదు కదా, అసలు ఒక్కడు కూడా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. మీకు ఈ టిప్స్ కూడా నచ్చిద్దని, మీకు ఉపయోగపడిద్దని నేను ఈ వీడియో తీసానండి. దానికి ఒక రబ్బర్ పెట్టుకోవచ్చు అనమాట. రబ్బర్ పెట్టుకొని దాచుకుంటే సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, మనం బ్లౌజులు కుట్టించుకుంటాం కదండి, ఈ చివరన తప్పకుండా జిగ్జాగ్ చేయమని చెప్పాలండి. కొంతమంది అయితే చెప్పకముందే చేస్తారు, కొంతమంది చెప్తేనే చేస్తారు. లేకపోతే దారం ఊడి మనం వేసుకున్నప్పుడు గలీజుగా ఉంటుందన్నమాట చెమటలు పోస్తే. మరి ఇంకో కాజా కూడా మనం పెట్టించుకోవాలండి, ఇలా రెండు పెట్టించుకోవాలి. ఒక్కొక్కళ్ళు చెప్పకముందే పెడతారు, మనం చెప్తే ఒకళ్ళు పెడతారనమాట. అందుకనే మనం బ్లౌజులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా అన్నీ చూసుకొని చెప్పి ఇవ్వాలి. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి.